ఒంగోలు నియోజకవర్గం వెంగముక్కపాలెంలో తెలుగుదేశం నాయకులు ఆందోళనకు దిగారు. పోలింగ్ రోజు జరిగిన దాడుల ఘటనలపై తెలుగుదేశం కార్యకర్తలను అరెస్ట్ చేసేందుకు వెళ్లిన పోలీసుల్ని పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ న్యాయవాదులతో కలిసి అడ్డుకున్నారు. వైకాపా అభ్యర్థి బాలినేని కుటుంబ సభ్యులు పోలింగ్ రోజు వెంగముక్కపాలెంలో హల్చల్ చేస్తే తెదేపా శ్రేణుల్ని అరెస్ట్ చేయటం ఏంటని ప్రశ్నించారు. దీంతో పోలీసులు చేసేదేమీ లేక వెనుతిరిగారు.
ప్రణీత్ రెడ్డి ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకున్నాడో, కొడుకు కోడలు ఇద్దరు కూడా బూత్ లోపలికి వస్తే అబ్జెక్ట్ చేశారు. మీరు రావటానికి లేదు, మీకు వితౌట్ మీ ఫాదర్ నిలబడింది, మీరు ఎట్టా వస్తారు బూత్లోకి అని చెప్పి చెప్తే, చెప్పిన దానికి సాయంత్రం వాళ్ళ వియంకుడు భాస్కర్ రెడ్డి, వాళ్ళ కోడలు కవితారెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఒక 10 మందిని వేసుకొని వచ్చి రౌండప్ చేసి పొద్దున ఎవరైతే అన్నారో వాళ్ళని కొట్టారు. వాళ్ళని కొట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా తిరగబడితే ఆమె చెప్పు తీసుకొని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా కొడుతుంది ఆమె. ఏంటండి ఇది? మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయి నైట్ 11:30కి ఎవరైతే ఇక్కడ లీడర్గా ఉన్నాడో తిరుపతి స్వామి అనే అతను, వాళ్ళ చిన్న పిల్లలు వాళ్ళు పనుకొని ఉంటే తలుపులు పగలగొట్టి, అద్దాలన్నీ పగలగొట్టి, వాళ్ళ పిల్లలు ఇద్దరిని కొట్టి, వాళ్ళ కొడుకును కొట్టి ఎటోలటు పారిపోతారు. పారిపోయిన 2 నిమిషాలకి సిఐ వస్తాడు. ఏమనుకుంటున్నారు ఈ పోలీసు వాళ్ళు కూడా మాకు అర్థం కావట్లా. ఈరోజు 2 రోజులు అవుతుంది వాళ్ళు నిద్రపోయి. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి బైండ్ ఓవర్ పెట్టాలి, వాళ్ళందరినీ ఆర్డీఓ ఆఫీస్ కాడికి రండి, బైండ్ ఓవర్ కేసు పెట్టాలని చెప్పేసి మన వాళ్ళని బెదిరిస్తారు. నేను అదే చెప్పాను, మీరు ఫస్ట్ భాస్కర్ రెడ్డి మీద, కావ్యారెడ్డి పైన వాళ్ళిద్దరూ ఎవిడెన్స్ ఉంది, క్లిప్పింగ్స్ ఉన్నాయి, వాళ్ళ మీద ఎస్సీ యాక్ట్ కేసు పెట్టండి. పెట్టిన తర్వాత ఎవరైతే కొట్టారో వాళ్ళందరి మీద బైండ్ ఓవర్ చేయండి. ఆ తర్వాత మా వాళ్ళు వస్తారు, మేము కూడా బైండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళని 2 రోజులు అవుతున్నా ఎందుకు పట్టుకోలేదు?